అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కొంచెం అయితే తగ్గింది. నా మాటలో డిఫరెంట్ కూడా మీకు తెలిసింది కదా. కొంచెం అయితే బెటరే. కాకపోతే ఫీవర్ అయితే అలాగే ఉంది. నాకు ఈ నైట్ టైము వస్తుంది ఫీవరు, బట్ మార్నింగ్ కల్లా కొంచెం తగ్గిపోతుంది. నేను ఇంటికి వచ్చినాక హాట్ వాటర్ కానీ, తులసి ఆకు ఉంటుంది కదా, అది కానీ తింటూ ఉంటా, ఆ దగ్గు తగ్గేది. కానీ మా స్టోర్లో దుమ్ము ఉంటుంది అనమాట. కౌంటర్లో ఎక్కువ డస్ట్ ఉంటుంది. అక్కడ ఫ్యాన్ లేదు. ఇంకోటి ఏంటంటే ఏసీ కూడా అక్కడికి రాదు, ఏసీ గాలి. అందుకే ఎక్కువ డస్ట్ అల్లా ఫ్లోర్లో మొత్తం అక్కడికే వచ్చేస్తుంది. ఆల్రెడీ చెప్పాము వాళ్ళకి. చెప్తే వాళ్ళు ఏదో విజిట్ ఉంది, అది అయిపోయినాక ఫ్యాన్ అక్కడ అరేంజ్ చేస్తామనేసి చెప్పిండ్రు. అంతవరకు అయితే అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా కొంచెం బెటరే కదా, నాకు అనిపిస్తుంది బెటర్ అని. హాట్ వాటర్ అయితే తీసుకొని పోదాము ఈరోజు అనేసి అనుకుంటున్నా. నాన్న కూడా కొన్ని అయితే పాటించాల్సింది ఏంటంటే స్టోర్కి టీ వస్తుంది. నేనైతే టీ డైలీ తాగుతాను. తాగకపోతే నాకు మైగ్రేన్ ఉండడం వల్ల, ఉండండి చెప్తా. స్టోర్కి అయితే టీ వస్తుంది రోజు. అదైతే డైలీ నేను తాగడం వల్ల నాకు ఈ దగ్గు అనేది సరిగా తగ్గడం లేదు. నేను ఇంట్లో ఎంత ఎంత చూసుకున్నా ఆడికి పోయినాక ఆ డస్ట్ వల్ల, ఆ టీ వల్ల వస్తుందన్నమాట. ఇంకొకటి వాటర్ కూడా ఉంది. వాటర్ అక్కడ కూల్ వాటర్ వస్తుంటాయి, అవే తాగాల్సింది వస్తుంది. ఈరోజు అయితే హాట్ వాటర్ తీసుకెళ్ళిపోతాను. ఇంకా ఈ 2 రోజులు కొంచెం నా హెల్త్ నేనే చూసుకుంటాను, నాకు ఎవరు చూసే వాళ్ళు లేరు కాబట్టి. ఇంకా అంతే. ఈరోజు అయితే టిఫిన్ చేసుకున్నా. నిన్నైతే హెవీగా ఉండడంతో బయట తెచ్చుకున్నా. ఈరోజు అయితే టిఫిన్, ఆఫ్టర్నూన్ లంచ్ అంతా ఒకటే చేసుకుంటున్నాను. చేసుకుంటూ మాట్లాడదాము. బాయ్. ఇప్పటికైతే వాటర్ తాగేస్తున్నాను. మార్నింగ్ మౌత్ వాష్ చేసా అందుకు.